వస్త్రధారణలో ఏముంది, మీ చూసే కన్నులు తిప్పుకుంటే సరిపోతుంది కదా.
బయట జాంగ్రీ జిలేబీ కనబడుతుంటే ఎవడైనా చూస్తాడు, అది ఎవరికైనా తినాలనిపిస్తుంది.
అంటే లేడీస్ వాళ్ళ బట్టలు అలా
అంటే దాన్ని వస్తువుగా చూడవచ్చు కదా.
వాళ్ళు ఏంటంటే కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళని రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో,
అంటే ఇప్పుడు ఆడవాళ్ళు తొడలు కనపడేటట్టు బట్టలు వేసుకుంటారు కాబట్టి రేపులు జరుగుతున్నాయి అంటున్నారా?
వాళ్ళ శారీరకమైన కొన్ని కనిపించేటట్టుగా కూడా చేస్తున్నారు, కనిపెట్ట చేసినట్టుగా చేస్తున్నారు. కాబట్టి కొంతమంది ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఆడవాళ్ళు కావాలని మగవాళ్ళు రెచ్చగొట్టే విధంగా కూడా చేస్తుంటారు. వాళ్ళు చేసినటువంటి పనుల వల్ల ఇటువంటి రేపులు అనేవి కూడా జరుగుతున్నాయి.
అంటే కొంతమంది పసిపిల్లల పైన రేపులు చేస్తారు కదా వాళ్ళు.
దానికి కారణం ఏంటంటే పూర్వకాలం ఏంటంటే ఈ వేశ్యావాటికలు అనేటువంటివి ఉండేవి. ఇప్పుడు అవి లేకపోవడం వల్ల రేపులు జరుగుతున్నాయి.
ఆటగాళ్ళు.
పసిపిల్లల మీద జరుగుతున్నాయి రేపులు.
కొంతమంది ఏంటంటే అది యాక్చువల్గా సైంటిఫిక్ ఏంటంటే ఈ యొక్క మగవాడిలో కూడా అతని యొక్క శరీరంలో కూడా టెస్టోస్టిరాన్ అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుంది. అది ఉత్పత్తి ఒక లెవెల్కి వచ్చిన తర్వాత అది కంపల్సరీ బయటికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయే విధంగా అనేక మార్గాల్లో బయటకు వెళ్తుంటుంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళకి ఎటువంటి అవకాశం కూడా లేనప్పుడు వాళ్ళు ఇక మానసికంగా పిచ్చిగా అయిపోతారు. అటువంటి వాళ్ళే అదొక మానసిక రోగం. పసిపాపల మీద దానికి ఒక మానసిక రోగం అది.
అలాంటి వాళ్ళను చంపేయాలంటారా, బతికేయాలంటారా?
అటువంటి వాళ్ళని తప్పనిసరిగా కూడా తగినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి. మానసిక రోగం అది. కొంతమంది కేవలము ఇప్పుడు పాపల మీద చేయడం ద్వారా అది బయటకు రావాలి ఏదో విధంగా. కొంతమంది తమ సొంతగా చేసుకుంటూ ఓపెన్ అవుతూ ఉంటుంది. అట్లా కాకుండా కొంతమంది పసిపాపల మీద చేయటం అనేటువంటిది అది ఏ రకంగా బయటకు పోవాలి అంటే ఉద్దేశంతో అలా చేస్తారు.
ఈ పసిపాపలను చేసే వాళ్ళ మీద ప్రత్యేకంగా మీ అభిప్రాయం తెలియజేయండి.
వాళ్ళని ఖచ్చితంగా కూడా ఫస్ట్ హాస్పిటల్ తీసుకెళ్ళి తగిన ట్రీట్మెంట్ ఇప్పించాలి.
ఓకే, చనిపోతున్నారు.
ఇప్పించేసి వాళ్ళని ఖచ్చితంగా పట్టుకోవాలి. ఖచ్చితంగా కూడా కఠినమైన శిక్షలు కూడా ఉండాలి. బహిరంగంగా ఉరిదీయాలి.
కఠినమైన శిక్షలు అనేది జైళ్ళలో కూర్చోబెట్టి బువ్వ పెట్టి మేపుతున్నారు వాళ్ళని.
అది చట్టంలో ఉన్న లోపం.
పూటకు 300 గ్రాములు బువ్వ, పూటకి 300 గ్రాములు పప్పు అన్నీ వేసి వాళ్ళని మేపుతున్నారు అక్కడ తీసుకెళ్ళి.
చట్టంలో ఉన్న లోపము. ఇప్పుడు జరిగేటువంటి విషయం కూడా చెప్తున్నాను. ఇప్పుడు ఈమె ఒక ఆమె తన భర్తను చంపింది, ఆమెకి ఏమైనా శిక్ష పడుతుందా?
మన ఇండియా గవర్నమెంట్ అది.
ఆమె ఏంటంటే కరెక్ట్గా కూడా చట్టంలో కూడా టైం పీరియడ్ ఉండాలి. ఇప్పుడు మాకు ఒక టాబ్లెట్ తీసుకుంటాం, టాబ్లెట్ ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. ఎక్స్పైర్ డేట్ తర్వాత ఇంక పనికిరాదు. అదేవిధంగా చట్టంలో కూడా ఒక కాల పరిమితి పెట్టాలి, ఒక 1 ఇయర్. ఇప్పుడు ఆ అమ్మాయి తన భర్తను హత్య చేసింది కాబట్టి కరెక్ట్గా నెక్స్ట్ సంవత్సరం లోపు ఆమెను ఉరిదీయాల, అలా చట్టం పెట్టాలి. ఒక నేరం అటువంటి భయంకరమైన నేరం చేసిన వాళ్ళు ఖచ్చితంగా సంవత్సరంలోపు శిక్ష వేయాలి.
అలాంటి చట్టాలు రావాలంటే ఎలా రావాలి?
ఖచ్చితంగా రాజ్యాంగంలో మార్పులు చేయాలి. రాజ్యాంగంలో మార్పులు చేయాలి అవసరమైతే.
రాజ్యాంగం మారాలి కదా.
ఇంట్లో పాపని రేప్ చేసిండు ఒకడు, అలాంటి వాడిని ఎలాంటి శిక్ష వేయాలి?
దుబాయ్, సౌదీ,
ఖచ్చితంగా అతనికి అదే దుబాయ్లో అనుకోండి, ఖచ్చితంగా వాడిని రోడ్డు మీద ఉరిదీస్తారు.
దుబాయ్, సౌదీ లాంటి దేశాల్లో ఈ చట్టాలు ఉన్నాయి కదా.
మన దేశంలో సాధ్యపడదు అది.
ఎన్కౌంటర్ చేస్తాం మేడం.
మన దేశంలో ఎందుకు సాధ్యపడరంట?
ఎన్కౌంటర్ చేయొచ్చు. మన దేశంలో ఎన్కౌంటర్ చేసిన ప్రాబ్లమే. ఎన్కౌంటర్ చేసిన వాళ్ళు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది తర్వాత.
మన దేశంలో ఎందుకు సాధ్యపడట్లేదు?
మన దేశంలో ఉన్నటువంటి చట్ట వ్యవస్థ వల్ల సాధ్యపడట్లేదు. చట్టాలను మార్చాలి ఖచ్చితంగా.
అది మార్చాలని మీరు ఎవరికి సూచనలు ఇవ్వగలరు?
ఖచ్చితంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ప్రభుత్వం నిర్ణయం తీసుకొని కేంద్ర ప్రభుత్వ స్థాయిలో తీసుకొని రాష్ట్ర మొన్న ఒక అమ్మాయి తన భర్తను చంపింది, ఆమెకు శిక్ష పడుతుందని ఎవరికి నమ్మకం లేదు.
కేంద్ర ప్రభుత్వం.
మహా అయితే అరెస్ట్ చేస్తారు, కొంతకాలం అయితే బెయిల్ తీసుకుంటూ బయటకు వస్తుంది. ఇండియాలో ఏ నేరాలు చేసినా బెయిల్ తీసుకుని బయట తిరగచ్చు, ఎటువంటి శిక్షలు పడవు. ఎవరంటే నిజంగా కారాగారంలో ఎవరుంటారంటే అమాయకులు, తగినటువంటి డబ్బు లేని వాళ్ళు, పేదవాళ్ళు, దిక్కుమాలిన వాళ్ళు, ఎటువంటి దిక్కు లేని వాళ్ళు, వీళ్ళు మాత్రమే ఉంటున్నారు.
ఇప్పుడు కోట్ల వందల
అంటే చట్టం పైన
నిజంగా నేరాలు చేసే వాళ్ళు బయట ఉన్నారు.
ఇప్పుడు ప్రస్తుత రాజకీయ పరిస్థితి ఎలా ఉందంటే, మాకు తెలిసినంత వరకు మీ అభిప్రాయం చెప్పండి. రాజకీయాలలోనే చేసే చెడ్డ పనులు చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు చేయగలరు, వాళ్ళు చట్టాల గురించి మాట్లాడే స్తోమత వాళ్ళకు లేదు, మార్చగల రాజకీయం పరంగా వాళ్ళు చేయలేరు.
రోడ్డు మీద ఇదే గుజరాత్ అయింది.
ఇంకా ఎవరు మార్చాలి?
రాజకీయాల్లో రాజ్యాంగంలో మార్చాలి.
రాజకీయాలే రాజ్యాంగాన్ని కంపులేపారు కదా. మరి రాజకీయ నాయకులు మారిస్తే వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు కానీ ప్రజలకు అనుకూలంగా మార్చే వ్యక్తులు లేరు కదా.
వాస్తవానికి ఎందుకు అదే
ఇప్పుడు.
మామూలుగా జరిగేది ఏంటంటే ఇటువంటి లైంగిక అత్యాచారాలు కానీ పెద్ద పెద్ద సంఘటనలు కానీ చేసేది రాజకీయ నాయకులు అండున్న వాళ్ళే చేస్తారు, మామూలు వాళ్ళు చేయలేరు. వెనక బలమైన రాజకీయ నాయకులు ఉన్న వాళ్ళు చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు మార్చడానికి వీలు చేసుకోవట్లేదు. ఎందుకంటే ముందు సగం రాజకీయ నాయకులు లోపలికి వెళ్తారు.